హలో ఫ్రెండ్స్, రక్త ప్రసరణ వ్యవస్థలోని కొన్ని ప్రాక్టీస్ ప్రీవియస్ బిట్స్ మీకోసం. ఫస్ట్ బిట్, వివిధ శరీర భాగాల నుంచి రక్తాన్ని రక్తంలో వివిధ శరీర భాగాల నుంచి వచ్చిన రక్తంతో ప్రారంభించి క్షీరదాల హృదయంలోని నాలుగు గదుల్లో రక్త ప్రసరణ సరైన క్రమం. ఫస్ట్ రక్తం అనేది కర్ణికలోకి వస్తుంది, కుడి కర్ణికలోకి. నెక్స్ట్ కుడి జఠరిక, ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక. B D A C right answer. Fourth one is the correct. సరిగా జతపరచని వాటిని గుర్తించండి. సరిగా జతపరచనివి సాలమండర్స్. సాలమండర్స్ ఇవి మూడు గదులు. సరిగా జతపరచనిది ఇది. కప్పకు మూడు గదులు కరెక్టే. కట్ల పాము, పాము అండ్ స్నేక్స్ అది మూడు గదులు కరెక్టే. నెక్స్ట్ పావురం అసంపూర్ణంగా విభజన చెందిన నాలుగు గదులు గుండె. పావురంలో నాలుగు గదులు ఉంటాయి, పూర్తిగా అసంపూర్ణం కాదు. ఇక్కడ A and D, A and D answer one is the correct. హిమోగ్లోబిన్లో ఉండేవి. హిమోగ్లోబిన్లో ఏముంటాయి? గ్లోబులిన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పోర్పైరిన్ అనేది ఉంటుంది. Option fourth one is the correct. గుండె గదుల రెండు గదుల హృదయం గల జీవి. రెండు గదులు ఫిష్, ఫిష్లో మాత్రమే రెండు ఉంటుంది. కప్పలో మూడు, బొద్దింకలో థర్టీన్, వానపాములో ఎయిట్ పేర్స్ హార్ట్స్. కప్పలో శిరాసరణి దేనిలోకి తెరుచుకుంటుంది? శిరాసరణి మూడు మహాశిరలు కలిసి ఏర్పడేది శిరాసరణి. శిరాసరణి దేనిలో తెరుచుకుంటుంది అంటే కర్ణికలోకి తెరుచుకుంటుంది. ఏ కర్ణిక అంటే కుడి కర్ణికలోకి తెరుచుకుంటుంది. శిరాకర్ణిక అనేది ట్రయాంగిల్లో ఉంటుంది కప్పలో. నెక్స్ట్ క్రింది వాటిలో సరైనది. ఉపసధమని ఆమ్లజని సహిత రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకొని పోతుంది. ఇక్కడ పుప్సధమని ధమని ధమని అనేది ఏం చేస్తుంది యాక్చువల్గా? ఆమ్లజని సహిత రక్తాన్ని ఆమ్లజని సహిత రక్తాన్ని శరీర భాగాలకు తెలుసుకుంటుంది. పుప్సధమని అనేది ఆమ్లజని రహిత రక్తాన్ని రహిత రక్తాన్ని కాబట్టి ఇది కరెక్ట్ కాదు. రహిత రక్తాన్ని ఊపిరితిత్తులో తెలుసుకు తీసుకెళ్తుంది. నెక్స్ట్ కుడి జఠరిక కుడి జఠరిక కుడి భాగంలో ఉన్న జఠరిక ఏం చేస్తుంది? ఆమ్లజని సహిత రక్తాన్ని ఊపిరితిత్తులకు పంపుతుంది అంటుంది. లేదు, కుడి జఠరిక అనేది కుడి జఠరిక ఆమ్లజని సహిత రక్తాన్ని ఊపిరితిత్తులకు పంపుతుంది. ఆమ్లజని సహిత రక్తాన్ని కుడి జఠరిక. ఓకే, ఇది సరైంది. నెక్స్ట్ ఆమ్లజని రహిత రక్తం ఎడమ కర్ణికలోకి చేరుతుంది. ఎడమ కర్ణికలోకి ఆమ్లజని రహిత రక్తం కాదు, సహిత రక్తం. అన్ని శరీర భాగాల నుంచి ఆమ్లజని రహిత రక్తం కుడి కర్ణికలోకి పంపుతుంది. ఇది రాంగ్. ఇక్కడ ఇచ్చిన దాంట్లో సరైనది ఏదంటే టూ మాత్రమే కరెక్ట్ అయినది. నెక్స్ట్, బొద్దింకలో రక్తాన్ని హృదయంలోకి పంపడానికి సహాయపడే రక్తనాళాలు ఇవి సహాయపడతాయి. వాయునాళ కండరాల, పక్షాకార కండరాల, ఉరహ కండరాల, హృదయ కండరాల. హృదయంలోకి పంపిస్తుందని హృదయ కండరాలు కాదు, ఇక్కడ పక్షాకార కండరాలు ఉపయోగపడతాయి. నెక్స్ట్, క్రింది వాటిలో ఏ రెండు ప్రవచనాలు సరికావు? సరికానివి ఏవి అంటాడు. కప్పలో మూడు గదులు కరెక్టే, పావురంలో రెండు గదులు ఇది రాంగు, కుక్కలో నాలుగు గదులు ఇది కరెక్టే, మొసల్లో మూడు గదులు ఇది ఇది రాంగ్, మొసల్లో నాలుగు గదులు ఉంటాయి, నాలుగు గదులు. సో మనకి రాంగ్ అడిగింది కాబట్టి B and C, B and C. ఉభయచరాల్లో మహాశిరలు కలిసి ఏర్పడి ఏర్పాటు చేసేది. మూడు మహాశిరలు కలిసి ట్రయాంగిల్లో ఉన్నటువంటి శిరాసరణి ఏర్పరుస్తాయి, శిరాసరణి ఏర్పడుతుంది. నెక్స్ట్, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థలో ఏవి ఉంటాయి? స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థలు ఏవి ఉంటాయి? స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థలో ప్రధానంగా అక్కడ ఉండేవి కోటరాలు ఉంటాయి. కోటరాలు అనేవి ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఉన్నాయి. రక్త కోటరాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. సరే, గుండె రక్త కోటరాలు అనేవి ఉంటాయి. మెగాస్కోలెక్స్లో ఉండే పార్శ్వ హృదయాల సంఖ్య. మెగాస్కోలెక్స్ అంటే వానపాము. ఈ వానపాములో ఎన్ని జతల హృదయాలు ఉంటాయి అంటే ఎయిట్ పేర్స్ ఉంటాయి, ఎనిమిది ఎనిమిది జతలు ఉంటాయి. మిశ్రమ రక్తానికి సంబంధించి సరైన ప్రవచనం. మిశ్రమ రక్తానికి సంబంధించి సరైన ప్రవచనం. మిశ్రమ రక్తం దేంట్లో ఉంటుంది? చేప కర్ణిక కర్ణిక జఠరికలో మిశ్రమ రక్తం ఉంటుంది. పక్షుల శిర పక్షుల శిర సరణి ద్వారా మిశ్రమ రక్తం ప్రసారం అవుతుంది. ఉభయచరాల్లో జఠరికలో మిశ్రమ మిశ్రమ రక్తం ఏర్పడుతుంది. మిశ్రమ రక్తం ఏర్పడదు అక్కడ. క్షీరదాల కర్ణికలో మిశ్రమ రక్తం ఉంటుంది. క్షీరదాల కర్ణికలో అసలు మిశ్రమ రక్తం ఉంటుంది. ఇక్కడ కర్ణి జఠరికలో మిశ్ర first one is the correct answer. Next, ద్విప్రసరణ వ్యవస్థ కలిగిన జీవి. ద్విప్రసరణ అంటే ఇవి క్షీరదాలు అనేవి ద్విప్రసరణ వ్యవస్థ అనేది స్పష్టంగా ఉంటాయి. సో ఆప్షన్ is the కోతి. కోతి అనేది వానపాములో సిరలు నిర్వహించే పనిని నిర్వర్తించే రక్తనాళాలు. వానపాములో సిరలు సిరలుగా నిర్వర్తించే సంబంధించింది ఏంటంటే సిరలు దమను అనేవి మనకి రెండు రకాలు ఉంటాయి. ఇక్కడ వానపాములో రెండు రకాల రక్తనాళాలు అంటే పృష్ఠ రక్తనాళం, ఉదర రక్తనాళం అనేది. ఇక్కడ ఉదర రక్తనాళం అనేది సిరలుగా ఉపయోగపడుతుంది, పృష్ఠ రక్తనాళం అనేది ధమనులుగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఏ రెండు జతలు సరే ఏ రెండు జతలు సరైనవి? ఏ రెండు జతలు సరైనవి? బొద్దింక సరైనవి అంటుండు. సరైనవి ఏంటి? బొద్దింక ఎరుపు రంగు కాదు, బొద్దింకలో వైట్ ఉంటుంది. మొసలి నాలుగు గుండెలు, ఇది కరెక్టే. సాలమండర్ సిరాస్ అనేది అది కప్ప సంబంధించిన ఆ జాతి కాబట్టి ఉభయచరాలు కాబట్టి శిరాసరణి ఉంటుంది. సరీసృపాలు ఉష్ణ రక్త జంతువులు కాబట్టి శీతల రక్త జంతువులు. సో బీసీ ఉన్నది correct. Option two is the correct. బొద్దింక రక్త ప్రసరణను స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ పిలుస్తారు ఎందుకు? బొద్దింకను ఎందుకు స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ అంటే దాంట్లో కోటరాలు ఉంటాయి. కోటరాలు ఉంటే అది స్వేచ్ఛ రక్త ప్రసరణ వ్యవస్థ. రక్తం రక్తనాళాల్లో ప్రవహిస్తుంది. రక్తనాళాల్లో ప్రవహిస్తే అది క్లోజ్ టైపు, ఓపెన్ టైప్ కాదు. ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ జరుగుతుంది, దీనికి సంబంధించింది కాదు. రక్తం శరీర కుహరంలో కోటరాల్లో ప్రవహిస్తుంది. సో శరీర కుహరంలో కోటరాల్లో ప్రవహిస్తుంది, అది కరెక్ట్. గుండె బొద్దింక ఇది కాదు. So option three is the correct. Next, క్రింది వాటిలో ఎవరు తెలిపిన ప్రవచనం సరికాదు? చూడు, ఇక్కడ నలుగురు నాలుగు రకాల ప్రవచనాలను తెలియజేశారు. శ్రావణ్ చేప గుండెను జలశ్వాస హృదయం అంటారు, సరికానిది అంటండి, ఇది సరైనది. శృతి ఉభయచరాల్లో ఏకవలయ రక్త ప్రసరణ ఉంటుంది అంటండు, ఏకవలయ అంటండు ఇది. నెక్స్ట్ నెక్స్ట్ శ్రేయ పక్షులు ఉష్ణ రక్త జంతువులు అంటారు. పక్షులు శీతల ఇందాక చెప్పినాం, సరీసృపాలు అయితే శీతల రక్త జంతువులు, పక్షులు ఉష్ణ రక్త జంతువులు, ఇది కరెక్టే. నెక్స్ట్ శ్రావ్య వానపాముల్లో తెల్ల రక్త కణాలే ఉంటాయి. ఎస్, వానపాములో తెల్ల రక్త కణాలు ఉంటాయి, కానీ తెల్ల ఎర్ర రక్త కణాలను ఉండవు. కానీ రక్తం ఎర్రగా ఉంటుంది, ఎందుకంటే ప్లాస్మాలో ఎర్ర హిమోగ్లోబిన్ అనేది ప్లాస్మాలో హిమోగ్లోబిన్ ప్రజెంట్ అయి ఉండటం వల్ల వానపాములో రక్తం ఎరుపు రంగులో ఉంటుంది, కానీ కణాలు మాత్రం తెల్ల రక్త కణాలే ఉంటాయి, ఎర్ర రక్త కణాలు ఉండవు. ఇది కరెక్ట్. మరి రాంగ్ ఏంటంటే second one is the wrong. ఏకవలయ రక్త ప్రసరణ అంటే రాంగ్ అది. చేపల్లో ఏకవలయ రక్త ప్రసరణకు కారణం రెండు గదులు ఉండటం, శిరాసరణి ఉండటం, మొప్పల నుంచి రక్తం నేరుగా శరీర భాగాలకు వెళ్ళటం, చేపలు నీటిలో ఉండటం వల్ల శీతల రక్తం మొప్పలు రక్తము మొప్పల నుంచి నేరుగా శరీర భాగాలకు వెళ్ళటం, ఇది ప్రధానమైనటువంటి కారణం. ఈ ఇంపార్టెంట్ బిట్స్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి.